సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక పక్కనేమో షూటింగ్లో బంద్ అంటున్నారు, ఒక పక్కనేమో సినీ కార్మికులు వేతనాలు పెంచాలని అంటున్నారు. అసలు సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఎలా ఉంది ప్రజెంట్?
ఈ సమస్య అమ్మా, ఈ సమస్య ఏ ఇండస్ట్రీలో అయినా ఏ ఏ ఏ దీంట్లోనూ వస్తుంది. కార్మికులు వేతనాలు పెంచమని అడగటం అధర్మం కాదు, అరాచకము కాదు, ఏదో గొంతెమ్మ కోరికలు కాదు. ఇది మూడేళ్లుగా పెండింగ్లో ఉన్నది. మూడేళ్ల క్రితం ఏంటంటే అప్పుడు కరోనా గిరోనా మొత్తం ఇండస్ట్రీ అంతా అతలాకుతలమైంది కనుక అప్పుడు పెంచాల్సింది నేను ఇప్పుడు కాదు, తర్వాత పెంచుతాం ఈ పరిస్థితి వాళ్ళు అంగీకరించారు. కార్మికులు కూడా ఎస్ ఓకే కరెక్ట్ మేము ఒప్పుకుంటామని మూడేళ్ళ తర్వాత ఆగస్టు ఒకటో తారీఖు దాకా డెడ్ లైన్ పెట్టారు. అప్పుడు ఛాంబర్ సంతకాలు పెట్టిన అగ్రిమెంట్ ఇది, సంతకాలు పెట్టిన అగ్రిమెంట్. ఆ డెడ్ లైన్ అయిపోయిన తర్వాత అయ్యేదాకా ఏం మాట్లాడలేదు. అడిగేదాకా గబుక్కుని ముప్పై పర్సెంట్ కాదు మేము ఐదు పర్సెంటే ఇస్తాము. ఇది బిచ్చం ఇవ్వటం కాదు కదా, మీరు కార్మికులకు ఇచ్చేది బిచ్చం కాదు, వాళ్ళ కష్టం. వాళ్ళు ఇండస్ట్రీలో పిల్లర్సే. ఒక హీరో, హీరోయిన్, డైరెక్టర్ ఎంత ముఖ్యమో, డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్ ఎంత ముఖ్యమో, ఈ కార్మికులు అంతే ముఖ్యం. మీ నలుగురు కూర్చొని సినిమా తీయలేరు కదా ఇక వీళ్ళు లేకుండా. సో ఏదో మేము బిచ్చం ఇచ్చినట్టు ఐదు పర్సెంట్ ఇస్తాం, ఉంటే ఉండండి పోతే తప్పుడు, అది ఆ తప్పుడు. అందుకని వాళ్ళ దాంట్లో న్యాయం ఉంది. కాకపోతే ఒక పాయింట్ అడుగుతున్నారు ప్రొడ్యూసర్స్, అది ప్రొడ్యూసర్ పాయింట్. నేను ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని, టెక్నిక్ ఆర్టిస్ట్ని, సో నాకు నాకు తెలుసు కదా ప్రొడ్యూసర్ కష్టాలు ఉన్నాయి. ఎవరికి ఉన్నాయి ప్రొడ్యూ ఏ ప్రొడ్యూసర్కి ఉన్నాయి కష్టాలు? చిన్న సినిమాలు తీసే ప్రొడ్యూసర్. వంద కోట్లు, యాభై కోట్లు, రెండు వందల కోట్లు మీకు కాదు సమస్య. మీకు ఈ కార్మికులకు పెంచితే సినిమా మొత్తం మీద ఒక కోటిన్నర రెండు కోట్లు, వంద కోట్లు సినిమా తీసే మీకు రెండు కోట్లు ఏమోలా? ఆ పెద్దవాళ్ళకి పది కోట్లు ఇరవై కోట్లు ఇస్తున్న వాళ్ళకు ఒక తల ఒక యాభై లక్షలు తగ్గిస్తే అయిపోయాయి కదా. సో వా వాళ్ళ చిన్న సినిమాలు చూపించి పెద్ద బడ్ పెద్ద పెద్ద సినిమాలు పెద్ద సినిమాలు తీసేవాళ్ళు ఎస్కేప్ అవటానికి చూస్తున్నారు. ఈ పెద్ద సినిమాలు చూపించి చిన్న సినిమాలు కష్టాలు చూపించి, చిన్న సినిమాలు కష్టాలు అందరూ ఒప్పుకుంటాం, కార్మికులు ఒప్పుకుంటారు. మీరు చెప్పండి నాయన, పెద్ద సినిమాలకు మేము ఇస్తామయ్యా, పెద్ద సినిమాలు ఇరవై కోట్లు పైనుంచి పైబడిన సినిమా ఏది తీసినా పదిహేను కోట్ల నుంచి ఇరవై పైన తీసే సినిమాకి మేము ముప్పై పర్సెంట్ పెంచిస్తాం, చిన్న సినిమాలకి ఇదే రేట్లకు పనిచేయండి, ఖచ్చితంగా ఒప్పుకుంటారు కార్మికులు. కార్మికులు తెలుసు చిన్న సినిమాలు లేకపోతే మనకు ఫుడ్ లేదు, పెద్ద సినిమాలు ఇరవై సినిమాలు ఫుడ్ పెట్టవు మనకి, పెట్టే ఈ నూట యాభై సినిమాలు చదువు సంవత్సరానికి నూట యాభై చిన్న సినిమాలు వస్తాయి, వాళ్ళే ఫుడ్ పెడతారు. కనుక ఆ చిన్న సినిమాలు కాపాడుకోవాలి, బా ఆ నిర్మాతలు నిలబెట్టుకోవాలని కార్మికులకు ఉంటుంది, లేకుండా పోదు కదా. కానీ మీరు మొత్తం ఇవ్వము, ఉంటే ఉండండి పోతే పోండి అంటేనే వస్తుంది సమస్య. అది ఎట్లా మీరే మీ ఇష్టారాజ్యమా? ఏ ఇండస్ట్రీలో మీరు పుట్టించారా? మీ ఇండస్ట్రీలో మీరు వచ్చి వ్యాపారానికి వచ్చారు, వచ్చి మీరు వ్యాపారం చేసుకుంటున్నారు. అందుకే మీరే మీరే ఇండస్ట్రీని పుట్టించినట్టు, ఇండస్ట్రీకి మీరే తలమానికమైనట్టు మేము ఎంతే. మీరు you're a part of industry. ఒక ప్రొడ్యూసర్గా నువ్వు పార్ట్ ఎంతో, ఒక డైరెక్టర్గా పార్ట్ ఆఫ్ the industry ఎట్లో, ఒక హీరోయిన్ ఒక పార్ట్ ఆఫ్ the industry ఎట్లాగో, even twenty four crafts is a part of the industry, one pillar of the industry. ఆ ఈక్వేషన్, ఆ రెస్పెక్ట్, ఆ మర్యాద లేకపోతే ఎట్టా? అది తప్పు. వాళ్ళు చాలా దారుణంగా సమన్వయంగా పాటించాలి. ఓకే, ఇప్పుడు చెప్పండి ప్రభుత్వం, అయినా మేము పెద్ద సినిమాలకు పెంచుతామయ్యా. పెద్ద సినిమాలకు పెంచుకుంటే మీకేముంది? పెంచితే కూడా మళ్ళీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి అడుక్కుంటున్నారు కదా, మేము పెంచేసాం, మా బ్లాక్లో టికెట్లు అమ్ముకోవాలి, మాకు పర్మిషన్లు ఇవ్వండి, మా రేట్లు పెంచుకోవాలని అడుక్కుంటున్నారు కదా. మీ డబ్బులు మీరు పెట్టే డబ్బులు ఎలాగో వసూలు చేసుకుంటారు, చేస్తే వ్యాపారం ఉంది, వ్యాపారం పెరగబట్టే పెడుతున్నారు, అయినా సరే చేసుకో, ఇస్తే ఇచ్చి ఇవ్వండి. మీరు పెద్దవాళ్ళు అంటే ఇండస్ట్రీ పెరిగింది, అంత పెరిగింది, ఇంత పెరిగింది, సంతోషం. తెలుగు ఇండస్ట్రీలో ఉన్నామని చెప్పుకుంటానికి గర్వపడుతున్నాం. ఆ స్టేజీ, ఆ ఫలాలు, ఆ తృప్తి ఎవరు అనుభవిస్తున్నారు? కార్మికులకు వద్దా అది? మీ నలుగురు అనుభవి, మీ డైరెక్టర్, హీరోయిన్, ప్రొడ్యూసర్లు అనుభవిస్తారా? హీరో హీరోయిన్లు డైరెక్టర్లేనా? ఏ కార్మికులకు అనుభవించొద్దు అది? ఇంత పెద్ద ఇండస్ట్రీలో ఉన్నా, ఇంత పెరిగిన ఇండస్ట్రీలో ఉన్నా మేము మాకు ఆ ఫలాలు మేము పొందాలని ఉండదా? ఆ కర్టసీ మీకు లేదా? అరే మనతో పనిచేసేవాళ్ళు మన వాళ్ళు, వాళ్ళకే ఇంత పెరిగింది మనం పెంచుకుంటున్నాం, వాళ్ళకు కూడా ఒక రూపాయి పెంచితే తప్పే ఉంది అని ఉండద్దా మీ కర్టసీ? ఉండాలి. అది ఉంటే అసలు సమస్య లేదు. పెద్ద సినిమాలకు ఇవ్వండి, చిన్న సినిమాలకు చే పెద్ద సమానం చెప్పండి, కళ్ళగద్దుకుని ఒప్పుకుంటారు కార్మికులు. అంతేకాని కార్మికులు మీకు స్కిల్ ఉంది, స్కిల్ లేదు, ఏం మాటలు? ఈ మాట్లాడే వాళ్ళకి ఎంత స్కిల్ ఉందో ప్రొడ్యూసర్స్గా? మీకు ప్రొడ్యూసర్ స్కిల్ ఉందా? మీరు ప్రొడ్యూసర్స్ అనేదానికి అర్హులేనా? You're proposal makers. Are you producer? Cinema ఏంటి, తీయటం ఎలా తీస్తే ఏంటి, బడ్జెట్ కంట్రోల్ ఎలా ఉంటుందో తెలుసా మీకు? అలా అడిగితే ఎవరి స్కిల్ గురించి ఎవరు మాట్లాడతారు? మీ స్కిల్ ఏంటి? మీరేం సినిమాలు తీస్తున్నారు? సినిమాలు నష్టపోతున్నారంటే చెత్త సినిమాలు తీస్తే నష్టపోతున్నారు, మంచి సినిమాలు ప్రజలు చూస్తూనే ఉన్నారు కదా. ఉన్నే కార్మికులు నష్టపో వ్యాపారంలో మీరు చేసుకునేదానికి కార్మికులు ఏం బాధ్యులు అవుతారు? సినిమాకి డబ్బులు రావట్లేదు, నువ్వు మంచి సినిమాలు తీస్తే వస్తాయి, మీరు గాలి సినిమాలు తీస్తే రావు. ఏ మంచి సినిమాలకు వస్తారనుక కోర్టుకు రాలేదా, కమిటీ కుర్రాళ్ళకి రాలేదా, ఆయికి రాలేదా, థర్టీ ఫైవ్కి రాలేదా, మేజర్కి రాలేదా? చిన్న సినిమాలుగా మరి బ్రహ్మాండంగా ఆడుతున్నాయి కదా, చూశారు కదా జనాలు ఎగబడి చూశారు కదా కదా. సో సినిమాలు తీస్తే బాగా మంచి సినిమాలు వస్తాయి. దానికి కార్మికులకు సంబంధం ఏముంది? కార్మికులు ఏ సినిమాని పనిచేస్తారు వాళ్ళు, వాళ్ళకి కంటెంట్ వాళ్ళ పని కాదు కదా, కంటెంట్ మీ పని. సో మీరు కంటెంట్ సరిగ్గా లేకపోతే దానికి కార్మికులను ఏం చేస్తాం, మేము నష్టపోతున్నాం. నష్టం, నువ్వు వ్యాపారం చేయడానికి వచ్చావు, ఉద్ధరించడానికి వచ్చావా? ఈ సినిమాలో ఎవరైనా సరే, ఇప్పుడు నేనైనా నేను సినిమా తీస్తాను రేపు, ఎవరైనా ఉద్ధరించడానికి సినిమా తీస్తాను, నేను వ్యాపారానికి చేస్తాను. ఇక్కడ వ్యాపారం ఉంది, కుదిరితే కోట్లు వస్తాయి, అని చెప్పి వ్యాపారం నా ప్యాషను, చిన్న ఇండస్ట్రీలో ఉన్నాను ప్యాషన్, సినిమా తీస్తాను. మిమ్మల్ని ఏమైనా ఉద్ధరించడానికి సినిమా తీసినట్టు తీస్తున్నట్టు మాట్లాడితే నేను సినిమా తీయకపోతే మీరేమైపోతారు? మేము బంద్ చేయకపోతే మీరు ఎక్కడి నుంచి తీస్తారు సినిమా? మీ నోట్ల కట్టలు తీసి కాదు కదా, తప్పు ఆర్గ్యుమెంట్ అయ్యింది. అసహ్యంగా మాట్లాడుతున్నారు కొంతమంది. వాళ్ళు ఎవరు సీనియర్స్ ఎవరు మాట్లాడలేదు అనుకో, సీనియర్ రెగ్యులర్ ప్రొడ్యూసర్లు కొత్తగా ఇప్పుడు వచ్చి పుట్టుకొచ్చిన పుట్టగొడుగులు ఏదో రెండు సినిమాలు తీయగానే వీళ్ళు మొత్తం సినిమా ఫీల్డ్ని అవపోసన పట్టినట్టు, సినిమా ఫీల్డ్ మొత్తం వీళ్ళ వీళ్ళే సినిమా అన్నట్టు పిచ్చవాగుళ్ళు పిచ్చవాగుతున్నారు. తప్పది. ఖచ్చితంగా వాళ్ళ కోరికలో న్యాయం ఉంది. ఆ న్యాయాన్ని చిన్న సినిమాలు బతికిచ్చే విధంగా, నాయన మీరు అడిగేదిగా మొత్తం పెంచాడు చిన్న సినిమా నాశనం అయిపోతాయి కనుక చిన్న సినిమాలు బతికిచ్చే విధంగా వయా మీడియాగా ఇట్లా చిన్నాట్లకి ఇట్లాగా పెద్ద ఆటలకి మాట్లాడండి, అది పద్ధతి. అంతేగాని మేము పెంచాం, మేము ఉంటే ఉండండి, ఊడితే ఉండండి, ఏం బెదిరిస్తారా? తీయండి చూద్దాం, ఎన్ని సినిమాలు తీసుకొస్తారా? తమిళనాడు నుంచి, కర్ణాటక కర్ణాటక నుంచి వర్కర్స్ని ఎన్ని ఎన్ని సినిమాలు తీసుకొస్తారు? ఎన్ని ఎన్ని కాళ్ళు ఎలాగ తీస్తారు? కడుపు కార్మికులు కడుపు మీద కొట్టి మళ్ళీ వాళ్ళని మీరు ఎలాగో మేము పెట్టుకొని చూసుకోండి, పిలిపించండి చూద్దాం. ఒక్కడు హైదరాబాద్లో కాలు పెట్టగలడేమో చూద్దాం, తమిళనాడు నుంచి కానీ కన్నడ నుంచి కానీ కర్ణాటక నుంచి. ఏం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు? తెచ్చుకుంటారు, చట్టం ఉంది, తెచ్చుకోవచ్చు. అందుకని ఇక్కడ దీన్ని నమ్మి బతుకుతున్న వాళ్ళ జీవితాల మీద కొట్టి అక్కడ తెస్తారా? తెచ్చుకుంటే చూద్దాం. మీ ఇళ్లలో మీరు నిద్రపోగలరా? ఊరే పిచ్చి వాగులు వాగకూడదు. ఈ కొత్తగా వచ్చిన పుట్టగొడుగు ప్రొడ్యూసర్లు ఏదో రెండు హిట్లు రాగానే వీళ్ళు ఏదో పెద్ద పుడింగిలాగా పుడింగి మాటలు మాట్లాడుతారు. ఇండస్ట్రీ ఇది కుటుంబం, ప్రతి ఒక్కడు ముఖ్యమే. ఇరవై నాలుగు క్రాఫ్ట్లు ముఖ్యమే. హీరో, హీరోయిన్, డైరెక్టర్ ఎంత ముఖ్యమో ఇరవై నాలుగు క్రాఫ్ట్లు అంతే ముఖ్యం. ప్రొడ్యూసర్ ఎంత ముఖ్యమో కార్మికులు అంతే ముఖ్యం. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. అలా ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు చులకన చేసి మాట్లాడు. మీది మీకు సాఫ్ట్వేర్ కన్నా మీకు ఎక్కువ ఇస్తున్నాం, సాఫ్ట్వేర్ కన్నా ఎక్కువ. సాఫ్ట్వేర్ వాడు ఏసీ రూమ్లో కూర్చొని సిగరెట్ తాగుతూ టీ తాగుతూ కొడతాడు, బట్టలు కొడుతూ సంపాదిస్తాడు. వాడి టాలెంట్ అది. నా కార్మికుడు ఎనిమిది వందల కిలో వాల్ట్ ముందు నుంచి పనిచేస్తాడు, చెమటోడుస్తూ పనిచేస్తాడు. ఇంత బరువైన లైట్ ఎత్తుకుని ఆపలకి ఏమలకు పరిగెడతాడు నా కార్మికుడు, చెమటోడుస్తూ పనిచేస్తాడు వాడు. ఖచ్చితంగా సాఫ్ట్వేర్ వాడు కన్నా నా వాడికి ఎక్కువ ఇవ్వాలి. ఏం వాడికన్నా ఎక్కువ ఇస్తున్నా, నీకు వాడు గొప్ప, నాకు వీడే గొప్ప. నాకు సాఫ్ట్వేర్ వాడు కన్నా నాకు నా లైట్లు మోసే కార్మికుడు నాకు ఎక్కువ, వాడి వాడి కెపాసిటీ ఎక్కువ, వాడి యొక్క టాలెంట్ ఎక్కువ నాకు. వాడు లైట్ కరెక్ట్గా light paper soft butter paper పట్టుకోమని కెమెరా ఆ కరెక్ట్గా పట్టుకోకపోతే వన్ మోర్. వాడు టాలెంట్ ఉండంటే కరెక్ట్గా పట్టుకుంటేనే take. Makeup touch up boy ఉడుకులో touch up క్లాత్లో ఉడుకులో ఎంత వేయాలో అంత వేస్తేనే టచ్అప్ చేసుకోగలదు హీరోను హీరోయిన్. అది కొంచెం ఎక్కువ వేసేస్తే మొత్తం మేకప్ పోద్ది, మళ్ళీ వాడు మొత్తం వేసుకోవాలి. సో దాంట్లో టాలెంటే. నా మేకప్ టచ్అప్ వాడు కూడా నాకు టాలెంట్ వాడే. వాడితో వాడి టాలెంట్ వాడిది, సాఫ్ట్వేర్ వాడిది, నా వాడి టాలెంట్ నాది. దాన్ని దీన్ని కంపేర్ చేస్తూ ఉండి పిచ్చ పిచ్చ కంపారిజన్లు, బుద్ధి లేని మాటలు, బుద్ధి లేని మాట్లాడే మాటలు అంతే. సో పెద్ద పెద్ద సినిమాల నిర్మాతల విషయంలో చిన్న సినిమాలు బ్రతికించుకోవాలనే వాదం ఎంత కరెక్టు, కార్మికుల్లో పెద్ద సినిమాలు మాకు ఇవ్వండి అంటలో అంతే కరెక్ట్. సో ఇద్దరు వాదంలోనూ ధర్మం ఉంది, ఇద్దరు వాదంలోనూ సమస్య ఉంది. సో అది సమన్వయంగా కూర్చుని పెద్దలు మాట్లాడాలి. ఈ మధ్యలో ఏదో రన్నింగ్ ప్రొడ్యూసరు, సిట్టింగ్ ప్రొడ్యూసర్, ఎవడయ్యా రన్నింగ్ ప్రొడ్యూసర్, ఎవడయ్యా సిట్టింగ్ ప్రొడ్యూసరు? రెండు సినిమాలు హిట్ అయితే నువ్వు రన్నింగ్ ప్రొడ్యూసరు, రెండు సినిమాలు ఫ్లాప్ అయితే స్లీపింగ్ ప్రొడ్యూసరు అయ్యా. ఏం మాట్లాడతారు ఇండస్ట్రీలో? నిన్నటిదాకా ఎంఏ ఒకడు వర్షం తీసినప్పుడు M S Raju running producer, standing producer. ఇవాళ ఏ ఎంఎస్ రాజు రెండు ఫ్లాప్లు అవగానే ఏమయ్యాడు? ఊరినే రెండు సినిమాలు హిట్ అవగానే మేము రన్నింగ్ ప్రొడ్యూసరు, మేము ఇది రామానాయుడు గారు మాట్లాడలేదు. యాభై ఏళ్ళు సుదీర్ఘమైన రన్నింగ్ ప్రొడ్యూసర్ కూడా ఆయన ఏనాడు నేను రన్నింగ్ ప్రొడ్యూసరు, మేము ఇష్టాది మేము చెప్పినట్టు వినాలి, మేము రన్నింగ్లో ఉన్నాం, మేమే సినిమాలు తీస్తున్నాం. ఎవడో రామానాయుడు గారు మాట్లాడాలి, దాసరి గారు మాట్లాడాలి. ఇది కొత్త పిచ్చగాళ్ళలాగా వీళ్ళు నోటికి వచ్చేది మాట్లాడతారు. ఏదో రన్నింగ్ ప్రొడ్యూసర్ సిట్టింగ్, ఎవడు రన్నింగ్ ఎవడు సిట్టింగు, రెండు హిట్ అయితే రన్నింగ్, రెండు ఫ్లాప్ అయితే స్లీపింగ్. ఈ కొంచెం విచక్షణతో మాట్లాడాలి. ఈ సమస్యను జటిలం చేయకుండా మానవత్వంతో వాళ్ళు మన మనుషులు, మన కుటుంబం, అందరూ hero, heroine, director, cameraman, ప్రొడ్యూ producer అందరూ మన కుటుంబం, ఒక కుటుంబం ఇది. డబ్బు పెట్టేవాడు ప్రొడ్యూసర్ అయితే, బుర్రను ఉపయోగించేవాడు డైరెక్టర్ అయితే, వాళ్ళ ముఖం యొక్క విలువని ఫేస్ వాల్యూని ఊహించేవాళ్ళు ఆర్టిస్టులు అయితే, కాయ కష్టం చేసి చెమటోడ్చి పనిచేసేవాడు నాకు.
సార్, గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉందా కార్మికులకి?
గవర్నమెంట్ ఇంటర్ఫేర్ అవ్వకూడదమ్మా అనేది. గవర్నమెంట్కి పని ఇక ఇక్కడ గవర్నమెంట్ తలపెట్టి ఎందుకు లేబర్ కమిషన్ మాట్లాడారు, ఏం చేయగలడు, ఏం చేయలేడు ఆయన.
సినిమాటోగ్రాఫర్ గారు కూడా ఉన్నారు.
ఇవాళ ఇక్కడ యూనియన్స్ వాళ్ళు వచ్చి మాట్లాడగలిగేది ఏం లేదు. కాకపోతే కన్విన్స్ చేయడానికి చేయొచ్చు కానీ బాగా ఏదో పట్టించుకోలేదు అంటారని మాట్లాడదు, వాళ్ళ వల్ల ఏం కాదు. ఇప్పుడు కమిషనర్, లేబర్ కమిషనర్ మాట్లాడాడు, ఏం చేయగలడు ఆయన? ఎందుకంటే ఇక్కడ ఒక విషయం ఉంది, it is not a మన సినిమా అనేది ఇండస్ట్రీ కాదు. పేరు కట్టున్నాం cinema industry, cinema industry, industry కాదు ఇది. మనకి ఇండస్ట్రీ రూల్స్ వర్తించవు, మనది ఫ్రెటర్నిటీ. ఇండస్ట్రీ రూల్స్ ప్రకారం ట్రేడ్ యూనియన్ రూల్స్, గవర్నమెంట్ అంటే ట్రేడ్ యూనియన్ రూల్స్ అవి ఉంటే కమిషనర్ మాట్లాడతాడు, అవి ఇక్కడ వర్తించవు. డెబ్బై ఏళ్ళ ఈ సినీ చరిత్రలో ఆ సిస్టమ్ మనకు రాదు. ఎందుకంటే ట్రేడ్ యూనియన్, నీ ఫుడ్ నువ్వు తెచ్చుకోవాలి, నీ నీ రాకపోకలు నువ్వు చూసుకోవాలి, పికప్లు స్టాండప్ ఉండవు. ఇవాళ మన డెబ్బై ఏళ్ళకి ఇండస్ట్రీ అలవాటు చేసిందంటే పికప్లు, డ్రాపులు, టిఫిను, భోజనం అన్నీ ఇస్తారు. పైగా బత్తాలు, జీతం కాకుండా బత్తా బత్తాలు కొంతమందికి, జీతాలు కొంత, ఇలా ట్రెడిషన్గా నడుస్తుంది. ట్రేడ్ యూనియన్ రూల్స్లో అవి కుదరదు. అలాగే ప్రొడ్యూసర్కి కూడా ట్రేడ్ యూనియన్ రూల్స్లో కుదరదు. ఇప్పుడు వర్కర్స్కి, ప్రతి వర్కర్కి నువ్వు పెన్షన్ ఇవ్వాలి, రిటైర్మెంటు, పెన్షను, వాళ్ళకి టీఏలు, డిఏలు, హౌస్ అలవెన్సులు అన్నీ ఇవ్వాలి. ఇస్తారా మనం ఇక్కడ? ఇన్నేళ్ళుగా లేవు కదా. ఇవాళ కొత్తగా ఇవ్వమంటే ఏ ప్రొడ్యూస్ ఇస్తాడు సినిమా తీయడం అంటే? ఎందుకంటే టెంపరీ ఇవన్నీ. ఆ సినిమా పనిచేస్తా, ఆ తర్వాత వాళ్ళకి నాకు సంబంధం లేదు. మళ్ళీ సినిమా తీసినప్పుడే కదా, మళ్ళీ సినిమా తీసినప్పుడు వీళ్ళే వస్తారా నాకు తెలియదు.
ఏ అవుట్డోర్ ఉంటే ఏ పది మంది వస్తారో తెలియదు. ఇప్పుడు వచ్చిన పది మంది రేపు వస్తారని లేదు, ఇప్పుడు వచ్చిన ప్రొడక్షన్ బాయ్స్ రేపు వస్తారని లేదు కదా. సో ఇక్కడ ట్రెడి కంటిన్యూటీ లేదు, కంటిన్యూటీ లేదు కానీ ప్రొడ్యూసర్ అలా ఎవరికి చివలేడు. ఒక కంపెనీలో నా ఆఫీసులో మేనేజర్కి చూసుకుంటాను నేను, నా ఆఫీసులో పర్మనెంట్ కో డైరెక్టర్ అనుకో, నా ఆఫీసులో ఒక మేనేజరు, క్యాషియరు, వాళ్ళ వరకు నా పర్సనల్ స్టాఫ్, నా ఆఫీస్ స్టాఫ్. సో వాళ్ళ మంచి చెడు చూడగలరు కానీ మొత్తం యూనిట్ చూడలేం కదా. బట్ ట్రేడ్ యూనియన్ రూల్స్ అలా వస్తాయి. సో మనకు వర్కౌట్ అవుతుంది మన సినిమా ఫీల్డ్. అందుకనే సుష్మా స్వరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడే సెంట్రల్ గవర్నమెంట్లో అప్పుడు మా ప్రభుత్వం, నేను కమిటీలో ఉన్నాను, అప్పుడు ప్రపోజల్ పంపించినప్పుడు ఇండస్ట్రీగా రికగ్నైజ్ చేయండి అని అడిగితే ఆవిడ ఒప్పుకుంది పార్లమెంట్. కానీ ఎగ్జిక్యూషన్కి వచ్చేటప్పటికి ఇన్ని సమస్యలు. సో ఇటు వీళ్ళు ఒప్పుకోరు, అటు వాళ్ళు ఒప్పుకోరు. ఎగ్జిక్యూషన్ వచ్చేటప్పుడు వీళ్ళ కోసం ట్రేడ్ యూనియన్ రూల్స్ కొత్తగా మార్చలేరు కదా సినిమా ఫీల్డ్ కోసం. సో ఆ ఉన్న రూల్స్, ఎగ్జిస్టింగ్ రూల్స్ మనకు వర్కౌట్ అవుతుంది. సో అది ఫస్ట్ అర్థం చేసుకోవాలి, ఫస్ట్ అర్థం చేసుకోవాలి. అదే మనం we are మనదొక మనదొక డిఫరెంట్ సిస్టమ్, ఇండస్ట్రీ కాని ఇండస్ట్రీ, పరిశ్రమ కాని పరిశ్రమ. బట్ the fraternity పేరు అనుకుంటాం మేము ఫిల్మ్ ఇండస్ట్రీ అని. There is no film fraternity, we are not industry. అది ముందు గుర్తుపెట్టుకోవాలి. ఈ వచ్చిన ఈ వాగే వాళ్ళంతా కూడా, ఈ పిచ్చివాగుల వాళ్ళు తెలుసు.
ఎందుకు ఇలా తయారయ్యారంటారు సార్ మరి?
ఏముందమ్మా వీళ్ళు ట్రెడిషనల్గా సినిమాలు ఏ వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు. ఇప్పుడు వ్యాపారం చేయడానికి వచ్చిన వాళ్ళకి ఈ వ్యాపార లక్షణాలే ఉంటాయి. ఆ క్యాపిటలిస్ట్ మెంట్ నేను ఇస్తున్నాను ఇదే ఉంటుంది. ఈ సినిమా ప్యాషన్ తోటి సినిమాని ఒక దాన్ని ఒక ఇదిగా చూసుకుని వచ్చేవాళ్ళలో ఇవన్నీ ఇలాంటి ఆలోచనలు రావు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ దాదాపు సినిమా ప్రేమికుల కన్నా వ్యాపార ప్రేమికులు. పైసా పైసా పైసా, ఆ పైసా కోసం వాళ్ళకి అది ఇక్కడ హీరోల పేరు బట్టి మన డబ్బులు వస్తాయి కనుక హీరోకి పైసా ఇస్తాం. ఇక్కడ వీళ్ళు ఏం పనిచేస్తారు, వీళ్ళు ఏం పనిచేస్తారు, వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అని ఒక అహంకారపు మాటలు. అది అది సినిమాకి అది కాదు. సినిమాకి బాయ్ కాడ నుంచి హీరో దాకా అందరూ కలిస్తేనే సినిమా. నీ ఒకరితోటి అవ్వద్దు సినిమా. అందరూ అన్ని హ్యాండ్స్ కలవాలి. అందరూ షూటింగ్ అంటే అరవై మంది కలిసి పనిచేయాలి. అరవై మంది వంద రోజులు కలిసి పనిచేస్తే ఒక సినిమా. ఆ వంద మంది ముఖ్యమే. పిచ్చివాకులు వాగకూడదు. అది అవుతుంది సిట్లో. అందుకని government cannot interfere. Government interfere అంటే ఇప్పుడు ఈ ఇక్కడ వెంకటరెడ్డి దగ్గరికి వెళ్తున్నారు వీళ్ళు. నేను నాకు నచ్చలేదు చెప్పాను కూడా, రాజకీయ నాయకులకు అవకాశం ఇవ్వకండి. రాజకీయ నాయకులు అవకాశం ఇస్తే వాళ్ళు పెట్టుబడిదారులకే వంత పాడతారు, పెద్ద ప్రొడ్యూసర్లకే వంత పాడతారు, కార్మికుల తరపున నిలబడరు వాళ్ళు. రైతుల విషయం చూస్తున్నా కదా, రైతుల్లో మిల్లర్స్కే సపోర్ట్ చేస్తుంది కానీ రాజకీయ పార్టీలు రైతులకు సపోర్ట్ చేయదు. ఎందుకంటే మిల్లర్స్ ఎక్కువ డొనేషన్ లాగా పార్టీ ఫండ్ ఇవ్వగలడు, మామూలు రైతు ఏమిస్తాడు? కనుక వాళ్ళు ఏ సమస్య వచ్చినా మిల్లర్స్ వెనకాల నిలబడతారు. కానీ ఇంకా మిల్లర్స్ని కాపాడుకుంటానికి మిల్లర్స్ అవసరమైన మార్పులు చేయడానికి ఉంటారు. కానీ అలాగే సినిమాలో కూడా ఏ రాజకీయ నాయకులు ఎంటర్ అయ్యారంటే డబ్బున్న వాళ్ళని కాపాడుకుంటారు చూస్తారు. ఎందుకంటే డబ్బున్న వాళ్ళని కాపాడుకుంటే వాళ్ళు రేపు ఎలక్షన్ అప్పుడు డబ్బులు ఇస్తారు మనకి, కార్మికులు ఏ చూడరు. కనుక రాజకీయ నాయకుల్ని అడుగు పెట్టనివద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. మన సమస్య ఇది, కుటుంబ సమస్య, ఫ్యా ఫిలిం ఛాంబర్లోనే క్లియర్ చేసుకోవాలి. మన అందరూ కూర్చొని మన అసోసియేషన్లన్నీ కూర్చొని మాట్లాడుకోవాలి అని చెప్తున్నా. బట్ ఏదో ఆయన పిలిచాడని వీళ్ళు వెళ్తున్నారు. రేపు ఈయన వెళ్ళాక రేపు ఆంధ్ర ఆయన ఆంధ్ర ఆయన ఒక మీటింగ్ పెట్టాడు ఇవాళ. ఇక్కడ ఇది ఒక తేడా ఇక వచ్చేస్తుంది. ఇక్కడ ఎంతమంది ఆంధ్రాలో ఉన్నారు, ఎంతమంది తెలంగాణ ఉన్నారు, ఈ రాజకీయాలన్నీ వస్తాయి. ఈ దరిద్రం వద్దు, నేను అందుకని రిక్వెస్ట్ చేశాను. బట్ అయినా మరి వెళ్తున్నారు అనుకో. ఈ రాజకీయ నాయకులు కలపద్దు అసలు. ఇది మన కుటుంబ విషయం, ఇది కేవలం మన కుటుంబ విషయం. ఇరవై నాలుగు క్రాఫ్ట్లు, మన ఛాంబరు, మన ప్రొడ్యూసర్ కౌన్సిలు, మన మా అసోసియేషను, మన డైరెక్టర్స్ అసోసియేషను, మనందరం కూర్చొని మాట్లాడుకోవాల్సిన విషయం ఇది. రాజకీయ రాజకీయాలకి పార్టీలకి సంబంధం లేదు. వాళ్ళు ఏం చేయగలిగింది కాదు, వాళ్ళ చేతిలోది కాదు. ఇది వాళ్ళ చేతిలో ఉందంటే వాళ్ళకి సంతకం పెడితే మారిపోద్దంటే చేయదు. ఏం వాళ్ళ సంతకానికి విలువ లేదు ఇక్కడ. విలువ లేదంటే మామూలుగా వాళ్ళ what they can do. మొత్తం ఒక డెబ్బై ఏళ్ళ హిస్టరీని, డెబ్బై ఏళ్ళ సిస్టాన్ని వాళ్ళు కొత్తగా రూల్స్ చేయగలరా? చేయలేదు కదా, అది తెలుసుకోవాలి.
మరి ఇంకెన్ని రోజులలో ఇది క్లోజ్ చేయబోతారు? ఇంకెన్ని రోజులు షూటింగ్ బంద్ ఉంటుంది?
ఇక్కడ ఎన్ని రోజులను లెక్క కాదమ్మా, ఎన్ని రోజులు వాళ్ళేంటి అహంకారం ఏంటి. ఎవరో ఒక ఆయన కూడా మాట్లాడేటప్పుడు పేరు ఎందుకు లేకనే దరిద్ర మాటలు. ఏముంది, వారం రోజులు అయితే కడుపు కాలితే వాళ్ళే వస్తారు దానికి. ఇది అహంకారం మాటలు. కడుపు కాలితే వాళ్ళే వస్తారు దానికి, ఈ తప్పుడు మాటలు. అంటే మీరు వాళ్ళ కడుపు మీద తన్ని ఇచ్చేయాలనుకుంటున్నారా? వాళ్ళ కడుపు తన్ని ఆ పునాదుల మీద మీరు సంపాదించాలనుకుంటున్నారా? పిచ్చి మాటలు కాదు. వాళ్ళు కడుపులు కడుపులు కాలితే వాళ్ళ దారికి వస్తారు కదా. ఆగిన మనిషి తెలుసుకోవాలి. వాడు కార్మికుడు మా మంచిగా ఉన్నప్పుడు మమ్మల్ని అడుగుతాడు, అయ్యా అమ్మా, అయ్యా అమ్మా మా పరిస్థితి మా సంగతి చూడండి అని బతిమాలతాడు. వాడి ఇలా మీరు రెచ్చగొట్టి కడుపు మీద తన్ని కాపి అని అంటే అదే నరు నీ అమ్మ నీ ఆలి అంటారు. అది తెలుసుకోండి. వాళ్ళు అలా నోరు వాళ్ళ నోరును అలా పెరగనివ్వద్దు, వాళ్ళ నోరును అలా ఆవేశానికి లోను కానివ్వద్దు. అమ్మ అయ్యా అన్నవాడు నీ అమ్మ నీ అయ్యా అంటాడు. కడుపు మండితే, కడుపు రగిలితే, కడుపు మీద తంతే, ఈ పిచ్చివాగుడు వాగితే వాగేవాళ్ళు నోరు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడాలి. కార్మికులు కార్మికులు అనకనే కష్టపడే వాళ్ళు అనకనే కార్మికులను చెమటొచ్చే వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చిగా ఆ ఏముంది వాడు ఉంటే ఉంటాడు పోతే పోతాడు. నువ్వెవడో నువ్వు శాశ్వతమా? ఇప్పుడు మాట్లాడే ఆ ప్రొడ్యూసర్ కూడా శాశ్వతమా?
నువ్వు ఉంటావా ఇండస్ట్రీలో? ఉంటానని రాసి ఇవ్వగలవా? రెండేళ్ల తర్వాత నువ్వెక్కడ ఉంటావో తెలీదు. రెండు సినిమాలు పోతే టాటా బై బై చెప్పి నువ్వు నీ ఊరు పోతావు. కానీ కార్మికుడు ఇక్కడే ఉంటాడు. వాడు సినిమా డబ్బులు పని దొరికినా పని దొరకపోయినా వాడు సినిమా మీద ప్రేమతోటి వచ్చాడు, కార్మికుడు మిగిలాడు, ఇక్కడే ఉంటాడు. నువ్వు ఇవాళ వస్తావు, నేను ఇంకో రేపు ఇంకోడు వస్తాడు. నువ్వు ఫ్లోటింగ్, వాడు ఫ్లోటింగ్ కాదు, స్థిరమైన శక్తి వాడు. కనుక పిచ్చి పిచ్చిగా అబాధ్యతతోటి, అలక్ష్యంతో, అహంకారంతో మాట్లాడకూడదు. సాల్వ్ అవ్వాలి.
దీనిపైన హీరోలు ఎందుకు స్పందించట్లేదు అంటారు?
హీరోలకు సంబంధం లేదమ్మా అది. హీరోలు మరి హీరోలు రెఫరెన్స్కి మాట్లాడతాం కానీ వాళ్ళకి హీరోలు ఏమో నాతో సినిమా తీయమని అడుగుతారా? నేనుగా నన్నుగా నాతో సినిమా తీ హీరోలు ఎవడు అడుగు. మనం కథ వెళ్తున్నాం, మనం కథ వెళ్ళి ఈ హీరోతో అయితే ఇంత లాభం వస్తుంది, ఈ హీరోతో అయితే ఇంత లాభం వస్తుంది, ఈ కాంబినేషన్ అయితే ఇంత వస్తుంది అని మనం వెళ్తున్నాం. అతను వాళ్ళ మార్కెట్ని బట్టి వాళ్ళు అడుగుతారు. సినిమాకి ఆడియన్స్ వచ్చేది హీరోలను బట్టే కదా, హీరోలను బట్టి వాళ్ళు కొంత డైరెక్టర్లను బట్టి, మిగతా ఎవరిని బట్టి రారు కదా. కనుక వాళ్ళు అడుగుతారు. వాళ్ళు అడగటాన్ని వాళ్ళని మనం తప్పు పట్టము, వాళ్ళు వాళ్ళకే సంబంధం. ఇది కార్మికులది, ప్రొడ్యూసర్ది. డబ్బు పెట్టే సినిమా తీసే ప్రొడ్యూసరు, పనిచేసే కార్మికుడు, వాళ్ళు పనిచేసేవాళ్ళే. ఆర్టిస్టులు కూడా paid paid by the producer కదా, యజమాని ప్రొడ్యూసర్ అందరికీ యజమాని. Even artist also working for the owner. వాళ్ళు ఓనర్స్ కాదు, వాళ్ళు వాళ్ళు వర్కర్సే. వాళ్ళు ఆర్టిస్టులు, వీళ్ళకి టెక్నీషియన్, అంతే తేడా. సో వాళ్ళు మనం అనకూడదు, వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు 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 మాట్లాడి కూడా ఏం చేయగలరు వాళ్ళు? వాళ్ళు not the pay master, they are not the producer కదా. వాళ్ళు ప్రొడ్యూసర్స్ అయితే కూర్చోవచ్చు, వాళ్ళు ఆర్టిస్టులు వాళ్ళు. సో వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు మాట్లాడటం కూడా అనవసరం. చిరంజీవి గారిని ఎందుకు ఎందుకు వెళ్ళారంటే బాలకృష్ణ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రొడక్షన్లు చేసిన వాళ్ళు, హీరో సీనియర్ చిన్నప్పుడు ఎప్పటి నుంచో ఇండస్ట్రీ ఆటుపోట్లని తెలిసి ముందుకు చూసిన వాళ్ళు. సో కనుక వాళ్ళిద్దరూ ఈ సమస్యకు పరిష్కారం తేగలరనే కానీ వాళ్ళు వాళ్ళు ఏదో వేరే చేస్తారు. పరిష్కారం చెబితే వాళ్ళు చెప్తే నాయన సరే ఇలా సరే ఇప్పుడు నేను చెప్పాను ఇదే మాట చిరంజీవి గారు బాలకృష్ణ చెప్పారనుకో, నాయన టూ ఇయర్స్ చేసుకోండి, చిన్న సినిమాలకి ఇదే రేట్లకు పనిచేస్తాం, పెద్ద సినిమాలు మాత్రం ముప్పై పర్సెంట్ ఇవ్వండి అని చెప్పండి. పెద్ద చిన్న ఎలా డిసైడ్ చేస్తాం? పా అసలు మనం పార్టీ ఇది పిక్చర్ తీయటానికి మొదలెట్టేప్పుడు ప్రొడ్యూసర్ కౌన్సిల్ రిజిస్టర్ చేస్తాం కదా, రిజిస్టర్ చేసినప్పుడు కాలం పెట్టండి, ఏ సినిమా ఏ ఏ ఏ ప్లస్ సినిమానా బి ప్లస్ సినిమానా పెట్టండి. ఏ ప్లస్ సినిమా అంటే పది కోట్ల పైన సినిమా, బి ప్లస్ సినిమా అంటే పది కోట్ల లోపు సినిమా. సో ఏ ప్లస్ సినిమా ముప్పై పర్సెంట్ పెంచి చేయండి, బి ప్లస్ సినిమా పది కోట్లు నో పెంచడం లేదు, ఉన్నదాంతో చేస్తాం, చేయండి బ్రహ్మాండంగా. ఎందుకు గతంలో ఇదే చిన్న సినిమాలకి ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తామని మా ఒప్పుకున్నారు, అది అది ఒప్పుకున్న వాళ్ళు ఇది ఒప్పుకుంటారు కార్మికులు. సో కా ఒకళ్ళనొకళ్ళు నిందించటాలు, ఒకళ్ళనొకళ్ళు మాట అహంకారంగా మాట్లాడటాలు, కేసులు వేయటాలు ఇవి కాదు. అది కాకుండా కొంచెం బుద్ధిగా చేసుకుంటే అయిపోతాయి.